తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. అమ్మను నమ్ముకుంటిని అహమ్ము ఇహమ్మును మాని పూనిగన్ అమ్మల గన్న ఎట్టి ముగురమ్మల మూలపుటమ్మనున్ సుగీతమ్ముల సత్కవిత్వములు ధారలు దారత ఉక్కుపాలుగా గొమ్మని మోసినట్టి రసగూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణయౌ అమ్మను నమ్ముకుంటిని. ఇమ్మహనీయ భారముల నేనిక మోయగలేనటంచు కంఠమున కచ్చపెన్నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళి నిషిక్తము చేసిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకుంటిని. సమ్మిల ధాత్రభావ వచసా మనసా పదే పదే రమ్మని చేర పిల్చియు శిరమ్మును రమ్మును చేర్చునట్టి మా అమ్మను నమ్ముకుంటిని. అమ్మను అమ్మనంచు హృదయమ్మున పమ్మిన సత్యదీక్షతో సొమ్ములు గిమ్ములున్గొనక చొక్కి శరీరము వాయకుండా ఏ సమ్మెట పోటులంబడక సద్గతి శ్రీహరి భక్తి తత్వ రాజ్యమున రాజరాజుగా తుషారపటి రమరాళ కీర్తి అయి కొమ్ముల క్రుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి పూసికొని దుక్కిట దున్నుట చేజనించులే చెమ్మట దారలే కవన చిత్రణ మందున సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్రచిత్తుడౌ బమ్మెర పోతరాజ కవి భాగవతంబు జగత్ శుభార్థమై క్రమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల సీతమయోఘుని రేఖవోలే ఏ అమ్మను నమ్మి చేసే అనయమ్ము ప్రియ అనయమ్ము నయమ్ము ప్రియమ్ము మీరా ఆ అమ్మను నమ్ముకొంటిని మహాజనులారా గ్రహింపుఢీ సభన్. ధన్యవాదాలు.